శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం. శ్లోకం. ఈశానః ప్రాణదః ప్రాణో జ్యేష్ఠః శ్రేష్ఠః ప్రజాపతి హిరణ్యగర్భో భూగర్భో మాధవో మధుసూదనః. తాత్పర్యము: సర్వభూతముల శాసించువాడు, ప్రాణమును ప్రసరింపజేయవాడు, ముఖ్య ప్రాణమైనవాడు, అందరికన్నను వృద్ధుడు, అందరికన్నను ప్రశంసింపదగినవాడు, ప్రజలనగా వేదవేత్తలే ప్రకృష్ట జన్మ నందినవారు, వారిని పాలించువాడు, హిరణ్యగర్భ స్వరూపుడు, భూమి గర్భమందు గలవాడు, లక్ష్మికి భర్త, మధువన్ రాక్షసుని సంహరించినవాడు అని అర్థము. శ్లోకం. ఈశ్వరో విక్రమీ ధన్వీ మేధావి విక్రమః క్రమః అనుత్తమో దురాదర్శః కృతజ్ఞః కృతిరాత్మవాన్. తాత్పర్యం: సర్వశక్తిమంతుడు, పరాక్రమము గలవాడు, సారంగమను ధనువు దాల్చినవాడు, బహుగ్రంథ ధారణము, జటితి స్ఫూర్తి గలవాడు, పాదములచే విశ్వమును ఆక్రమించినవాడు, గమనక్రియకు కారణమైన వాడు, తనకు మించిన ఉత్తముడు లేనివాడు, శత్రువులచే పరాభవింప సఖ్యము కానివాడు, ప్రాణములు చేయి పుణ్యపాప కర్మలు ఎరుంగువాడు, పురుష ప్రయత్న స్వరూపుడు, తమ మహిమయందే తాను ప్రతిష్ఠితుడైన వాడు అని అర్థం. శ్లోకం. సురేశ శరణం శర్మ విశ్వరేథ ప్రజాభవ అహ సంవత్సరో వ్యాలః ప్రత్యయ సర్వదర్శనః. తాత్పర్యము: దేవతలకు కూడా కర్మఫలదాత అగువాడు, అందరికీ శరణమునిచ్చువాడు, పరమానంద స్వరూపుడు, విశ్వమునకు కారణమైనవాడు, సర్వప్రజల ఉత్పత్తికి కారణమైనవాడు, అజ్ఞానపు చీకటి వెడలించి జ్ఞానప్రకాశం కలిగించువాడు, కాలస్వరూపుడు, భక్తులను తన యందు లీనము చేసుకునివాడు, సర్పమోలే పట్టుకొన సఖ్యము కానివాడు, ఎల్లరనూ నమ్మదగినవాడు, ప్రజ్ఞాన స్వరూపుడు, ప్రాణులందరూ దర్శన సాధనములుగా కలవాడు అని అర్థము. రామజయం శ్రీరామజయం.